శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. భక్తులు, హిందూ బంధువులందరికీ హృదయపూర్వక ఆహ్వానము. ఈ నెల 15వ తారీఖు అనగా నవంబర్ నెల 15వ తారీఖు శుక్రవారము కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని కర్నూలు ఓల్డ్ సిటీ జమ్మిచెట్టు ప్రక్కన వెలిసిన శ్రీ లలితాపీఠంలో సాయంత్రం 4 గంటలకు లోక కళ్యాణార్థం శివపార్వతుల కళ్యాణము, సాయంత్రం 5 గంటలకు ఉచిత సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతములు, అనంతరము లక్ష దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అనంతరం మంగళహారతి, అలాగే జ్వాలాతోరణం కూడా వెలిగించడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ లలితా సుందరేశ్వర స్వామి, శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి కృపా కటాక్షాలు పొందాలని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. అందరూ ఆహ్వానితులే. రాత్రి 8 గంటలకు అల్పాహార ప్రసాద కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ, హిందూ బంధువులందరూ కూడా పాల్గొని స్వామి అమ్మవార్ల అనుగ్రహం పొందాలని అందరిని ఆహ్వానిస్తున్నాము. అందరూ ఆహ్వానితులే.